ఈ శతాబ్దంలో తెలుగు సాహిత్యాన్ని శాసించిన మహాకవి, సంప్రదాయ ఛందోబద్ధ కవిత్వాన్ని ధిక్కరించిన విప్లవ కవి, అభ్యుదయ భావాలతో జనం గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహోన్నత రచయిత, సినీ రంగంపై తనదైన శైలితో మానవ విలువలను నిలిపిన ఉత్తమోత్తమ కవి, తెలుగు సాహిత్యానికి దిక్సూచిలా వెలుగొందిన మహాకాంతి సూర్యుడై మరో ప్రపంచం మరో ప్రపంచం మహాప్రపంచం పిలిచింది అంటూ ప్రజల కోసం ఏర్పడిన సిద్ధాంతాలు ఏవైనా అవి నావేనంటూ తన కాలంలో తన కలంలో నింపుకున్న మహాకవి శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు గారి జయంతి నేడు. తొమ్మిదేళ్ల ప్రాయంలోనే ఉత్సాహంతో పద్యాలు రాయడం మొదలుపెట్టిన శ్రీశ్రీ తన తండ్రి ఇచ్చిన సులక్షణ సారం పుస్తకాన్ని చదివి ఆ నైపుణ్యంతో పదహారేళ్లకు రచయితగా ఎదుగుతూ తిక్కన, వేమన, గురజాడ తన కవిత్రయంగా ఎంచుకొని వారి కవితాశక్తిని జీర్ణం చేసుకున్నాడు. ఈ ఆధునిక మహాకవిగా శ్రీశ్రీ తెలుగువారి ప్రపంచాన్ని శాసించాడు, శాసిస్తున్నాడు కూడా. ఒక సందర్భంలో మనకు తెలుగుపై ఉన్న మన నిర్లక్ష్యాన్ని, తెలుగును అవమానించే ఇప్పుడున్న ఆధునిక వెధవాయిలకు ఓ మాట ఇలా అన్నాడు. ఒకందుకు బ్రిటిష్ వాడంటే నాకు చాలా గౌరవం. వాడు వలసకెళ్ళి ఇండియాకైతేనేం, అమెరికాకైతేనేం, ఆస్ట్రేలియాకైతేనేం షేక్స్పియర్ను, మిల్టన్ని వాడి వెంట తీసుకుపోయాడు వాడి సారస్వత ప్రతినిధులుగా. అందుకు వాడంటే నాకు గౌరవం. తెలుగు సాహిత్యంలో ఆయన చేపట్టని ప్రక్రియ లేదు. మాత్రా ఛందస్సులో వచ్చిన మహాప్రస్థాన గీతాలు, మరో ప్రపంచం, జగన్నాథ రథచక్రాల్ మొదలైనవి మనకందరికీ తెలిసినవే. చరమరాత్రి సంకలనంలో శ్రీశ్రీ కథలు ఆణిముత్యాలు. ఈ కథల్లో నిరంకుశమైన స్వేచ్ఛ, అధివాస్తవిక స్పర్శ కనిపిస్తుంది. సమాజ స్థితి మీద, భారతదేశ వ్యవస్థల మీద ఎన్నో వ్యాసాలు రాశారు. అవి కత్తి చురకల్లాంటి వ్యాసాలు. ఆయన వచనంలో అనవసరమైన శబ్దాలకు చోటు లేకుండా అద్దంలా స్పష్టంగా అర్థం స్ఫురించేలా ఉంటాయి. చివరి మాటగా శ్రీశ్రీ కవిత్వం అందుబాటులో ఉంది కనుక మీరు చదవండి, మీ కుటుంబం అనుసరిస్తుంది. చిట్ట చివరిగా మరొక్క చిన్న మాట. తెలుగు సాహిత్యాన్ని ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళిన గొప్ప వ్యక్తి శ్రీశ్రీ. వారికి దక్కాల్సిన గౌరవాన్ని ప్రభుత్వాలు ఇవ్వడం లేదు. తెలుగు జాతికి, భాషకి, సంస్కృతికి సంబంధం లేని వ్యక్తులకు పెద్ద విగ్రహాలు పెడుతున్నాం. సిగ్గు విడిచి బుద్ధితో ఆలోచిద్దాం. ఇప్పటికైనా రవీంద్రనాథ్ ఠాగూర్కు పశ్చిమ బెంగాల్, సుబ్రహ్మణ్య భారతికి తమిళ రాష్ట్రం ఇచ్చిన గౌరవాన్ని ఈ మాన్య మహనీయమూర్తి శ్రీశ్రీకి తెలుగు రాష్ట్రాలు కల్పించాలని తెలుగు అక్షరాలను ప్రేమించే మీకు విన్నవిస్తూ, శ్రీశ్రీకి జన్మనిచ్చిన పుణ్య దంపతులు పూడి పెద్ది వెంకటరమణయ్య గారికి, అప్పలకొండ మాతృమూర్తికి నమస్కరిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.